नहीं था பத பன்னுள்ள நிமிஷாலே మీకు చెడు పోతాయి ఎప్పుడంటే సెకండ్ సండే రామాలండి మీరు ఎప్పుడు వచ్చినప్పుడల్లా వచ్చే వచ్చినప్పుడల్లా పంపియాలంటే కుదరదు కదా ఒకటి లోపలికి ఎందుకు పిల్లలు ఏదైనా అని చెప్తే ఆ రోజు అలా చేస్తాం రోజు వస్తాడు సార్ ఈ పిల్లలు పిల్లంపితే గంటలు గంటలు ఇక్కడే ఉంటారు సార్ మాట్లాడుతూ వెళ్ళమంటే వెళ్ళరు ఈ రోజు ఇంతమంది ఇక్కడ బయట ఉన్నారు ఎందుకు పంపిలే అమ్మా అన్నీ పంపిస్తాం అన్నీ

नहीं कर को नहीं छोड़ी हमें सर अच्छा है हाल इतना छोड़िए देखे तो क्या खराब खराब बात हम बोलते हैं सर कैसा हमें छोड़ना तो भाई को बच्चे बड़े नहीं क्या सर हम क्या की प्रिंसिपल प्रिंसिपल सर हमारा मैडम का हमारा डीचर वो सच की झूठ की मालूम नहीं వాళ్ళే ఇట్లా లక్కిడిపల్లి మండలమేనా కడప నుంచి పిలుచుకుని వదిలేదు పాపను ఇప్పుడు భయం వేస్తా ఇంటి మీకు

ఏ టీచర్ వచ్చిన ఇబ్బంది సార్ మాత్రం మాకు ప్రిన్సిపల్ గా వద్దు సార్ మాకు ఈ ప్రిన్సిపల్ అవసరం లేదు సార్ మాకు నెక్స్ట్ ప్రిన్సిపల్ కావాలి మాకు ఈ ప్రిన్సిపల్ మేడం చాలా ఇబ్బందులు వస్తున్నాయి మాకు ప్రిన్సిపల్ మేడం అసలు చాలా మమ్మల్ని చాలా టార్చర్ చేస్తుంది మాకు వద్దు సార్ స్టూడెంట్స్ తో సహా వద్దు సార్ ఈ మేడం స్కూల్ స్కూల్స్ కి చాలా ప్రాబ్లమ్ వస్తుంది సార్ పీస్ఫుల్ గా అయితే ఆ మేడం అయితే వద్దు సార్ ఏ టీచర్ వచ్చినా వచ్చిన సార్ సార్ నిన్న ఒక పాపని వాళ్ళ హస్బెండ్ రూమ్ కి పిలిచి ఆ అమ్మాయికి ఎక్కడంటే టచ్ పిల్లలకి సేఫ్టీ లేనప్పుడు పెద్దవాళ్ళ మాకు మాకెలా ఉండదు సార్ సేఫ్టీ దగ్గర సేఫ్టీ ఉండదని పేరెంట్స్ హాస్టల్ కి వేస్తే ఇక్కడ సేఫ్టీ ఉంటుందని ఇక్కడే సేఫ్టీ లేదు సార్ మాకు అది వీళ్ళు వచ్చినప్పుడు నుంచే సార్ ఇంతకు ముందు ఇలా ఎప్పుడు జరగలేదు సార్ ఆడుకుంటూ ఉంటే జెంట్స్ హస్బెండ్ అయితే హోన్య పరిగెడుతూ ఉంటే అమ్మాయిని పిలిచి సార్ మా టోటల్ ప్రెసెంట్ కూర్చోవాలి సార్ మార్నింగ్ టోటల్ ఫోర్ సిక్స్టీ సార్ స్కూల్ రోజు ఇప్పుడు అమ్మాయికి దొరికినట్టే నెక్స్ట్ ఇయర్ చెప్పండి కూడా సేఫ్ సీపర్ ఇన్షియల్ సి ముందున్న ప్రిన్సిపల్ మేడమే మాకు కావాలి సార్ ముందున్న ప్రిన్సిపల్ మేడమ్ అయినా ఏ ప్రిన్సిపల్ అయినా మాకు బాగా చూసుకునే మేడమే కావాల్సి కోరుతున్నాను సార్ ప్లీజ్ సార్ దయచేసి మేము పేద పిల్లలం సార్ మాకు మీరు హెల్ప్ చేస్తేనే సార్ మిమ్మల్ని కోరుతున్నాను సార్ మాకైతే ఈ ప్రిన్సిపల్ అయితే వద్దు సార్ రేక్ సార్ ఆ పాప ఒక్క అదేదో ఆ పాపని ప్రిన్సిపల్ మా అందరిని పిలిచలేదు సార్ ఆ పాపని కంటాసేపు పిలిచి మాట్లాడింది దాని తర్వాత మమ్మల్ని పాపని ఏ విధంగా ఉంటే విచారణ చేసి ఆ మేడం తప్పిస్తే మేడం నేను చర్య లేదా మేడం భర్త కన్నా తప్పు తీసుకుంటే మేడం పైన కూడా చర్య మేడం భర్తే కాకుండా సార్ ఇద్దరిపైన కూడా తప్పులు ఎవరు ఉన్నా కూడా పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఏమి విచారణ చేయించి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము మీరు ఏం దాని గురించి ఎవరైతే కావద్దండి ప్రిన్సిపాల్ మేడం అవసరమైతే ప్రిన్సిపాల్ కూడా తొలగిస్తాం ఓకేనా మీరు కొత్త మేడం అక్కడ సీనియారిటీ ప్రకారం గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉన్నాయో కావచ్చు లేకపోతే మేడం భర్తయినా కావచ్చు వాళ్ళ పైన మేము చర్య తీసుకుంటాం మీరు ప్రశాంతంగా మీ రూమ్ ఉండండి దానిపైన మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హైయర్ ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా దీనిపైన విచారణ చేసి గ్యారంటీగా నేను కూడా రిపోర్ట్ పంపిస్తాను మీరు చెప్పిన రిపోర్ట్ ప్రయాణి ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు సార్ అది కాక గర్ల్స్ కాలేజ్ సార్ ఆ సారి టీ షర్ట్ పంచ వేసుకోవడం ఏమైనా న్యాయం పాప